VJ Telangana News కు స్వాగతం. CP Sudheer Babu IAS Rachakonda commissionerate నూతన కమిషనర్ గా నేరేడ్మెట్లోని రాచకొండ కమిషనరేట్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. పలువురు అధికారులు మరియు కార్యాలయ సిబ్బంది కమిషనర్ కి పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు.
ఈ సందర్భంగా రాచకొండలో పనిచేస్తున్న డీసీపీ, ఏసీపీ మరియు ఇతర అధికారులతో సమావేశమయ్యారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ మాట్లాడుతూ తన సమర్థత మీద నమ్మకంతో బాధ్యతలు ఇచ్చిన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు.
అందించాలనేదే మా పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క ఉద్దేశం. ఇందుకోసం నేరాలు జరగకుండా prevention of crime, detection of crime, maintenance of law and order, preservation of peace, ఇవన్నీ బేసిక్ టెనెట్స్ ఆఫ్ పోలీసింగ్ మీద దృష్టి సారిస్తూ ఈ అందరినీ మీరంతా స్టేక్ హోల్డర్స్, ప్రజలు, press, police, everyone is stakeholder. మనమందరం రెస్పాన్సిబుల్ సిటిజన్. దాని ప్రకారంగా ఒక కలెక్టివ్ ఫోర్స్గా మనం పనిచేయాలి. అంతేకాకుండా సొసైటీలో ఉన్న 99% people are always law abiding, only 1% people may not be law abiding. So వాళ్ళకు చట్టపరంగా ఎలాంటివి అయితే సీరియస్నెస్ ఉండాలో ఆ విధంగా ఉంటూ మిగిలిన 99% పీపుల్ law abiding ఉంటారో వాళ్ళకి రక్షణ కల్పిస్తాం. మహిళల భద్రత చాలా ఇంపార్టెంట్. వాళ్ళకు ఉన్న she teams ఉన్నాయి, అధికారులు బాగా పనిచేస్తున్నారు. ఇంతవరకు ఉన్నటువంటి చాలా పటిష్టంగా పనిచేసినటువంటి వ్యవస్థలు ఉన్నాయి. వాటిని ఇంకా స్ట్రెంథన్ చేసి బెటర్ వేలో సర్వీస్ అందించే విధంగా మేము చర్యలు చేపడతాం. అంతేకాకుండా మా సిబ్బంది కూడా మాకు చాలా ఇంపార్టెంట్. వాళ్ళ వెల్ఫేర్, వాళ్ళ యొక్క కన్సర్న్స్ మాకు చాలా ఇంపార్టెంట్. సో సిబ్బంది సంక్షేమం పైన దృష్టి సారిస్తాం. దీని ప్రకారం ముఖ్యమంత్రి గారు కూడా ఒక నిర్దిష్ట ప్రణాళికలో ఉన్నారు. దాన్ని కూడా తొందరలోనే సిబ్బంది పరంగా ఏమేమి బెనిఫిట్స్ వచ్చే చేయడం అనేది చూస్తాం. అంతేకాకుండా ఈ కమిషనరేట్లో పనిచేసిన వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి రిటైర్డ్ పోలీస్ అధికారులు కూడా ఎవరైనా ఉన్నా సరే వాళ్ళ యొక్క కన్సర్న్స్ మేము కన్సిడరేషన్ తీసుకొని ఒక ఎక్స్క్లూజివ్ డెస్క్ ఇక్కడ ఉంచి వాళ్ళ కన్సర్న్స్ కూడా మేము అడ్రస్ చేస్తాం. Wherever legally we can do it. So they can also approach us. They are in service, they retired, but still we are there with them. Apart from మా సర్వీస్లో ఉన్న వాళ్ళు కాకుండా వేరే అధికారులు అందరూ కూడా అటువంటి వాతావరణం ఒక కల్పించడానికి చర్యలు చేపడతాం. తర్వాత ట్రాఫిక్ రిలేటెడ్ ఇష్యూస్, హైవేస్ ఉన్నాయి కాబట్టి దానికి మోడర్న్ టెక్నాలజీ పరంగా ఏమన్నా తీసుకొని ఇంప్రూవ్ చేయడం ఉంటే చేస్తాం ఆ ఫోకస్. తర్వాత మనకు తెలుసు రాచకొండ ప్రాంతంలో ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. క్రైమ్ ఆల్సో వెరీ ఇంపార్టెంట్, మా crime wing. So crime related perspective కూడా మేము చర్యలు చేపడతాం.
ప్రివెంట్ చేయడానికి కోసమని, డిటెక్ట్ చేయడానికి కోసమని, మేజర్గా మనకు బెటర్ డిటెక్షన్ కోసం మనకు తెలుసు సీసీ కెమెరాస్ ఇవన్నీ చాలా అవసరం. కమ్యూనిటీ పార్టిసిపేషన్తో ఈ ఇంకా సీసీ కెమెరాస్ ఇంకా స్ట్రెంథెన్ చేసి ఇంకా బెటర్ వేలో ఇస్తాం. నిబద్ధతతో ఎవరైతే పనిచేస్తారో, కర్తవ్యం నిర్వర్తిస్తారో వాళ్ళకి పూర్తి సహకారం మేము డిపార్ట్మెంట్ తరఫున అందజేస్తాం అని మా ఇంటర్నల్ కూడా మేము అసెస్ చేసుకొని పర్ఫార్మెన్స్ను ఎవ్రీడే చూసుకొని ఇంప్రూవ్ చేయడానికి, బెటర్ సర్వీస్ అందించడానికి మా మీద ఇంత నమ్మకం ఉంచి బాధ్యతలు అప్పచెప్పినది చాలా శ్రద్ధతో నిర్వర్తిస్తామని.